Hi everyone, welcome to Karthika news updates. ఈరోజు మనకి వచ్చిన ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే, ఏపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో ఒక కీలక మార్పు చేపట్టబోతోందంటండి. ఆ మార్పు ఏంటనేది, వాళ్ళు ఏ డెసిషన్ తీసుకున్నారనేది మనం వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఇక మనం లేట్ చేయకుండా మనం వివరాలు ఏంటో చూసేద్దాం. అసలు ఏపీ ప్రభుత్వం మనకి గత ఏడాది అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీన ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం అమలు చేసిందండి. అసలు ఎంతమందికి ఇచ్చారంటే ఇప్పటిదాకా కూడా మొదటి విడతలో ఎంతమందికి ఇచ్చారంటే ఎనిమిది వందల నలభై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు చేసి తొంభై ఏడు లక్షల మందికి ఈ ఉచిత గ్యాస్ సిలిండర్లు అందజేశారంట. ఇక అలాగే రెండవ విడతలో తొంభై ఒకటి పాయింట్ పది లక్షలు ఖర్చు చేసి ఏడు వందల పన్నెండు కోట్ల మందికి రెండో విడతలో ఇచ్చారట. ఇలాగా ఇప్పటి వరకు మొదటి విడత, రెండో విడతలుగా ఇది గ్యాస్ సిలిండర్లు అందించారన్నమాట అండి. ఇక అర్హులైన అందరికీ కూడా ఈ పథకం అమలు చేస్తామని ఏపీ ప్రభుత్వం ఇప్పటికే స్పష్టం చేసింది. ఇప్పుడు ఈ పథకంలో అమలులో భాగంగా కొత్త విధానం ఏంటి అంటే, ఇప్పటి వరకు లబ్ధిదారులు ముందే సొమ్ము చెల్లించాల్సిన అవసరం లేకుండా ఈ కొత్త విధానం అమలులోకి తెచ్చే విధంగా చేద్దామని ఆలోచిస్తోందంటండి. అంటే ప్రభుత్వం ఈ తాజా ఆలోచనల దిశగా పైలట్ ప్రాజెక్టు ప్రారంభించబోతోంది. సిలిండర్ బుక్ చేసిన వారికి వెంటనే రాయితీని బ్యాంకు ఖాతాల్లో జమ చేసేలాగా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోందట. ఇప్పటికే ఎన్టీఆర్, గుంటూరు జిల్లాల్లో ఆరు గ్యాస్ ఏజెన్సీలలో ఇది అమలులోకి వస్తోందట. అయితే ఈ విధానం సక్సెస్ అయితే గనక మొత్తం రాష్ట్రం అంతా చేద్దామని ఏపీ ప్రభుత్వం ఆలోచనలో ఉందన్నమాట. ఇప్పటి వరకు అర్హత కలిగిన రేషన్ కార్డులు లబ్ధిదారులు గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకుని మొత్తం సొమ్ము చెల్లిస్తే ఆ తర్వాత కొన్ని రోజులకి ఆ మొత్తం వారి ఖాతాలో జమ అయ్యేది. కానీ ఇకపై ఏంటంటే వారు ఈ మొత్తాన్ని చెల్లించాల్సిన అవసరం లేదట. సిలిండర్ బుక్ చేసిన వెంటనే లబ్ధిదారుల అకౌంట్లోకి సొమ్ము జమ అవుతుందంట. దీన్ని గ్యాస్ ఏజెన్సీలకు చెల్లించుకోవచ్చు. ఈ విధానం ఇంకా అమలులోకి రాలేదండి మనకి. ఇది కనుక సక్సెస్ అయితే మనందరికీ చాలా మంచిది కదండి ఈ పథకం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని మీరందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుద్దాం.